లక్ష్యాలే కావచ్చు, ఈ దేశం సుభిక్షంగా ఉండాలంటే అది కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమవుతుందని చెప్పి ప్రజలందరూ ఈరోజు ప్రగాఢ విశ్వాసంతో ఉన్నారు. గత ఎన్నికల్లో ఏ విధంగా అయితే బీఆర్ఎస్ పార్టీని వాళ్ళ అహంకారాన్ని, వాళ్ళ దుర్మార్గాన్ని, వాళ్ళ దోపిడీని ఎక్కడికక్కడ ఎండగట్టి ఎక్కడికక్కడ వాళ్ళకి అడ్డుకట్ట వేసి వాళ్ళని బొందబెట్టినామో, అదేవిధంగా ఈరోజు కేంద్రంలో ఉన్న నరేంద్ర మోడీ గారి ప్రభుత్వాన్ని కూడా ఆ విధంగా మళ్ళా పాతరేయాల్సిన సమయం ఆసన్న ఆసన్నమైంది. దయచేసి సిరిసిల్ల నియోజక ప్రజలు, ముఖ్యంగా తంగళ్ళపల్లి మండల ప్రజలు ఆలోచించాల్సింది ఒక్కటే, మన ప్రాంతంలో ఎంపీగా గెలిచిన బండి సంజయ్ గారు మన గ్రామానికి ఏమన్నా అభివృద్ధి చేసిందా అనేది ఒకటి చూడండి. అలాగే ఈ ప్రాంతంలో అధికారంగా రాష్ట్ర అధికారం చేతపట్టుకొని గ్రామ గ్రామాలలో ఎన్ని దుర్మార్గ పనులు చేసిరో ఇది ఒకటి ఆలోచన చేసుకోవాలని చెప్పి మీ అందరికి తెలియజేస్తూ, ముఖ్యంగా అందరూ గుర్తించాల్సిన అంశం ఏంటంటే, ఈ దేశం బాగుపడాలంటే, ఈ దేశం మరొకసారి అమ్మకానికి తూకానికి పోకుండా ఉండాలంటే కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండాల్సిన తరుణం ఇది. గౌరవనీయులు ఏఐసిసి అధ్యక్షులు సోనియా గాంధీ గారి నాయకత్వంలో రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేసే ఆవశ్యకత ఎంతైనా ఉందని చెప్పి తెలియజేస్తాను. ఒకవేళ బీజేపీ కానీ ఓటేస్తే ఏ విధంగా అయితే రాజ్యాంగాన్ని, బీసీ ఎస్సీ మైనార్టీల రిజర్వేషన్ని చేంజ్ చేయాలని వాళ్ళు తలపించిర్రో, అలాగే ఈ రాష్ట్రంలో కేసీఆర్ గారికి కూడా ఓటేస్తే ఈ ప్రతి ఓటు కూడా ఆయన నరేంద్ర మోడీ గారికి తాకట్టు పెడతాడని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. దయచేసి తంగళ్ళపల్లి మండల ప్రజలందరూ ఆలోచన చేసుకోవాలి. మన పిల్లలు సుఖశాంతులతో ఉండాలన్నా, వాళ్ళ విద్యాభివృద్ధి ఎదగాలన్నా, రైతులు వాళ్ళ పంటలను సరిగా పండించుకొని సరైన ధరకు అమ్ముకోవాలన్నా తప్పకుండా కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండాలని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నాం. గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు తన శక్తికి మించి, ఎందుకంటే గత ప్రభుత్వం ఏడు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేస్తే ఆ అప్పును కట్టుకుంటూ తను ఇచ్చిన ఆరు గ్యారెంటీలు ఏవైతే ఉన్నాయో అవి కూడా అమలు పరిచే దిశగా అడుగులు వేస్తున్నాడు అంటే తనకి ఈ రాష్ట్రం పట్ల, ఈ ప్రాంత ప్రజల పట్ల ఏ విధంగా అభివృద్ధి మీద చిత్తశుద్ధి ఉందో ఆ విధంగా ముందుకెళ్తా ఉన్నాడో ప్రజలందరూ గమనించాలి. కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండాలని చెప్పి కోరుతా ఉన్నాం. దయచేసి ఒకటే విషయం, చెట్టుకు పోసిన నీరు, కాంగ్రెస్ పార్టీకి వేసిన ఓటు ఎప్పుడు కూడా వృధా కాదు. మీరు వేసే ప్రతి ఓటు, కాంగ్రెస్ పార్టీకి వేసే ప్రతి ఓటు ఈ దేశ అభివృద్ధి కోసం, ఈ దేశ రక్షణ కోసమే అని చెప్పి మీరు అందరూ తలంచి కాంగ్రెస్ పార్టీకి అండగా నిలబడాలని చెప్పి అమ్మలు అక్కలు అందరినీ పేరు పేరున కోరుతా ఉన్నాం. జై కాంగ్రెస్, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, తల్లులు.